Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని చూద్దాం, ఓకేనా? అసలు తను ఏం ఆలోచిస్తున్నారు మీ కనెక్షన్ గురించి, మీ గురించి, అసలు తన మీ రిలేషన్షిప్లో తన ఎనర్జీస్ ఇప్పుడు మీరు ఈ వీడియో చూసే టైంకి ఎలా ఆలోచిస్తున్నాయి అనేవి చూసి తెలుసుకుందాం, ఓకే? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? సో చూద్దాం. మీరు ఎవరికోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? So let's see. Energies. Eight of Pentacles. Okay, present me person చాలా చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అండ్ ఏదో విషయం గురించి చాలా చాలా బాధపడుతున్నారు. తన ఎమోషన్స్ని హైడ్ చేస్తున్నారు, ఓపెన్ అప్ అవ్వట్లేరు మీతో అయితే. తన మైండ్ని డైవర్ట్ చేసుకోవడానికి వర్క్లో బిజీ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు. చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు యాక్చువల్లీ, because person చాలా చాలా బర్డెన్గా, డిప్రెస్డ్గా, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. Energies are very very sad. చూద్దాం, let's clarify ఎందుకు ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు. Four of Swords, Ace of Pentacles, Five of Pentacles, Knight of Cups. ఈ పర్సన్కి మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని ఉంది, ఒక న్యూ ఆఫర్ ఇవ్వాలి అని ఉంది. ఈ రిలేషన్షిప్ని మళ్ళీ ఇంకొక రీస్టార్ట్ చేసి ఫ్రెష్గా మీతో రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలని పర్సన్కి ఉంది. బట్ ఈ పర్సన్ చాలా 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 ఓవర్ థింక్ చేస్తున్నారు, హీల్ అవుతున్నారు.
అండ్ ఈ సిచ్యువేషన్ తన కంట్రోల్లో లేదు. ఆల్రెడీ రిలేషన్షిప్ చాలా దూరం వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను కంట్రోల్ చేయలేను అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. Because తనకి న్యూ బిగినింగ్ కావాలి, మీకు ఒక లవ్ ఆఫర్ చేయాలని ఉంది, బట్ అది చేయలేకపోతున్నారు. బట్ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి. Because ఈ పర్సన్కి రీయూనియన్ చేయాలని ఉంది మీతోటి. ఈ సపరేషన్ ఏదైతే ఉందో అది తను తీసుకోలేకపోతున్నారు. ఈ బాండింగ్ని, ఈ రిలేషన్షిప్ని, కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అది తీసుకెళ్ళలేకపోతున్నారు. దానివల్ల కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకే ఈ సాడ్ ఎనర్జీస్. అందుకే ఈ పర్సన్ చాలా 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 సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు. ఇక్కడ నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎక్కువగా అనిపిస్తుంది. మీ బర్త్ డేట్ వచ్చేసి 4, 5 అండ్ 9 అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మంత్ అయి ఉండొచ్చు, 4th month, 5th month or 9th month అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు ఈ మంత్స్లో కలిసి ఉండొచ్చు. నాకు ఎక్కువగా ఇక్కడ ఏంటి అంటే ఎనర్జీస్ చాలా చాలా స్లో అండ్ చాలా బర్డెన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే హోప్స్ కోల్పోతున్నారు మీ పర్సన్. ఈ సిచ్యువేషన్ ఇంకా ఇంప్రూవ్ అవ్వదు, నేనేం చేయలేను అనే ఒక డైలమాతో ఈ పర్సన్ ఉంటున్నారనమాట. సో అందుకోసం ఆ సాడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు మీ పర్సన్ జోడియాక్ సైన్స్ రాసులు. అంటే మేషరాశి, సింహరాశి అండ్ ధనుసు రాశి అయి ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. లేకపోయినా కూడా పర్లేదు. సో యాజ్ ఆఫ్ now ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజ్డ్, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, బట్ ఏం చేయలేని సిచ్యువేషన్లో సాడ్ ఎనర్జీలో ఉంటున్నారు. మరి ఈ పర్సన్ నుంచి ఏమైనా నెక్స్ట్ యాక్షన్ వస్తుందా? Universe please clarify. Queen of Wands, the Star. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎలా అయినా ఒక పాజిటివ్ ఫేస్లోకి రిలేషన్షిప్ని తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. తన ఇంట్యూషన్ని తను బిలీవ్ చేస్తున్నారు. అంటే ఈ పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి అంటే లాంగ్ టర్మ్ సక్సెస్ ఉంటుంది ఈ రిలేషన్షిప్లో. ఈ కనెక్షన్ చాలా లైఫ్ లాంగ్ ఉండే కనెక్షన్ లాగా ఉండాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. సో ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. సో నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, because Queen of Wands and the Star. Very very optimistic, very very passionated. ఎలా అయినా సక్సెస్ చేయాలి, ఎలా అయినా హార్డ్ వర్క్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. But let's see. Universe, please clarify why Queen of Wands here. Why Queen of Wands? The Sun, Eight of Cups, Ace of Swords, see, Ten of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్కి మీతో ఒక ఫ్యామిలీ కావాలి, ఒక మ్యారేజ్ కావాలి, ఒక లైఫ్ని క్రియేట్ చేసుకోవాలి మీతో. Because ఇది జరగట్లేదు అంటే ఈ పర్సన్ చాలా చాలా హార్ట్ బ్రోకెన్గా ఉంటారు, చాలా డిసప్పాయింటెడ్గా ఉంటారు. సో ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ కోసం ఖచ్చితంగా ఒక యాక్షన్ తీసుకోవాలి. ఫ్యూచర్ కోసం తన యాక్షన్ తీసుకుంటేనే ఈ రిలేషన్షిప్లో ఒక చేంజ్ వస్తుంది అని చెప్పి పర్సన్కి క్లియర్గా తెలుసు. Because ఒక క్లారిటీ, ఒక యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చేయాలి, ఒక మెంటల్ క్లారిటీ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అది రాగానే యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు. Because the sun, sun అంటేనే సక్సెస్, అబండెన్స్, గ్రోత్, స్టెబిలిటీ, రిలేషన్షిప్లో చాలా చాలా హ్యాపీనెస్. సో ఖచ్చితంగా ఈ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ వస్తుంది. ఎందుకంటే చాలా చాలా ఫోకస్డ్గా ఉన్నారు ఈ పర్సన్. పాస్ట్లో మీకోసం వాక్ అవే చేసి ఉండొచ్చు, బట్ ఫ్యూచర్లో ఇప్పుడు అంటే ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవడానికి, ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవడానికి మీకోసం తను ఇంకొక స్టెప్ వెయ్యాలి అనుకుంటున్నారు. Because clarity వస్తుంది ఈ పర్సన్కి. ఈ పర్సన్ అర్థం చేసుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ ఎంత వాల్యుబుల్, మీరు ఎంత వాల్యుబుల్. Because మీరు చాలా చాలా ఫోకస్, చాలా ఇండివిజువల్ పర్సన్, మీరు చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ అనమాట తన చూసిన దాంట్లో. సో అందుకనే మీలాంటి పర్సన్ని మిస్ అవ్వడం మీ పర్సన్స్కి ఇష్టం లేదు. అందుకని ఎలా అయినా సక్సెస్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ మీతో తీసుకురావాలి అనుకుంటున్నారు. అందుకని Queen of Wands, passionated energy, long term success. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకునే chances are very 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 high. And again నాకు ఫైర్ సైన్నే వచ్చింది, double confirmation. Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు మీ పర్సన్ are మీరు. జోడియాక్ సైన్స్ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయి ఉండొచ్చు. ఆర్ ఎల్స్ అవి లేకపోయినా కూడా పర్లేదు, బట్ జస్ట్ నేను చెప్తున్నాను. మోస్ట్లీ ఈ రాసుల్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం మరి అవుట్కమ్ ఎలా ఉంటుందో. Five of Wands and Knight of Pentacles. Okay, చాలా చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నారు, చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్స్, అందుకే చాలా స్లో మూవింగ్గా ఉంది. Because ఈ అవుట్కమ్ వచ్చేసి ఎక్కడ కాన్ఫ్లిక్ట్స్ వస్తాయో, ఎక్కడ గొడవలు వస్తాయో అని అసలు మీ పర్సన్ ముందుకు కూడా వెళ్ళట్లేదు. సో అవుట్కమ్ అక్కడే ఆగిపోతుంది. Because ఫ్యూచర్లో గొడవలు వస్తాయేమో, ఫ్యూచర్లో మళ్ళీ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ జరుగుతాయేమో అనే ఒక భయంతో అసలు మూవ్ కూడా అవ్వట్లే మీ పర్సన్. అలా ఈ పర్సన్ ఈ హార్స్ మీద ఎక్కి కూర్చున్నారు అంతే, ముందుకు వెళ్ళట్లే, వెనకకు వెళ్ళట్లే. సో మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఇంతే ఉంది. Because outcome కోసం తను భయపడుతున్నారు, జగులవుతున్నారు. మళ్ళీ ఇదే కాన్ఫ్లిక్ట్స్ వస్తుందేమో, ఇదే ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్, ఇదే గొడవలు, సపరేషన్. అండ్ మీ చుట్టూ కూడా మిమ్మల్ని చాలా లైక్ మిమ్మల్ని మీపై మీరంటే ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉన్నారు మీ చుట్టూ. మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వద్దు అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బేసిక్గా మీకు ఎనిమీస్ ఎక్కువగా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వద్దు అని చాలామంది ప్రే చేస్తున్నారు, చాలామంది కోరుకుంటున్నారు. సో మీరు ఇవిల్ I సరౌండింగ్స్లో ఉన్నారు. అంటే మిమ్మల్ని చూసి అందరూ దిష్టి పెట్టడం, ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వకూడదు అని కోరుకునే పర్సన్స్ మీ రిలేషన్షిప్లో చాలామంది ఉన్నారు. అందుకని రిలేషన్షిప్ మూవ్ అవ్వట్లేదు. Very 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 slow moving. And మళ్ళీ అలాంటి కాన్ఫ్లిక్ట్స్ వస్తాయేమో అనే ఒక భయం కూడా మీ పర్సన్స్లో ఉంది. Universe, let's clarify. Five of Wands, Five of Cups, Empress, Death and the Emperor. See, there is no movement. Outcome వచ్చేసి యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్, బట్ మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్ రావడం, మళ్ళీ స్టబర్న్గా ఉండడము, అంటే ఈ ఎక్కడ ఈ సిచ్యువేషన్కి వస్తుందో అని చెప్పి మీ పర్సన్ చాలా హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. సో అవుట్కమ్ కూడా మీరు ఎంత కమ్యూనికేట్ అయినా కూడా ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్, థర్డ్ పర్సన్స్ వల్ల మీకు గొడవలు అవ్వడం అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. సో అది మీరు కేర్ఫుల్గా ఉండాలి. Because ఈ పర్సన్ చాలా స్టబర్న్ అయిపోతారు, మళ్ళీ ఇది వర్కౌట్ అవ్వదేమో అని ఎండ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్కి మీతో ఒక రిలేషన్షిప్ కావాలి, మీతో ఒక స్టెబిలిటీ కావాలి.
సో అవుట్కమ్ ఇక్కడ ఎలా కనిపిస్తుందంటే, కొంతమంది లైఫ్లో ఖచ్చితంగా మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళడం, మళ్ళీ సపరేట్ అవ్వడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. Because ఆ పర్సన్ చాలా మొండిగా బిహేవ్ చేయడం వల్ల. అండ్ కొంతమంది సిచ్యువేషన్స్లో మాత్రం ఖచ్చితంగా ఈ గొడవలు ఏదైతే ఉన్నాయో, ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో అవి if in case ఫ్యూచర్లో వచ్చినా కూడా అవన్నీ ఎండ్ చేసేసి మళ్ళీ న్యూ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because the Empress stability is there. ఫ్యూచర్లో కూడా చాలా స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈవెన్ దో స్టెబిలిటీ వచ్చినా కూడా ఈ గొడవలు కూడా ఉంటాయి. సో మీరు దానికి ఓకే అనుకుంటే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే అగైన్ మళ్ళీ గొడవలు, మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా మెంటల్ కాన్ఫ్లిక్ట్స్, మెంటల్ క్లారిటీ ఉంటే అప్పుడు ఈ రిలేషన్షిప్ ఒక వేలో వెళ్తుంది. So final outcome, what is the final outcome universe? Temperance. ఖచ్చితంగా బ్యాలెన్స్ వస్తుంది. సి, మీరు ఇదే కోరుకుంటున్నారు, మీకు బ్యాలెన్స్ కావాలి, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ కావాలి, ఒక అండర్స్టాండింగ్ కావాలి రిలేషన్షిప్లో, దాని గురించి హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే వస్తుంది. బట్ స్టిల్ గొడవలు అయితే ఉన్నాయి. సో అవి టేక్ కేర్ చేయగలిగితే బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది ఈ కనెక్షన్లో. సో అది ఏంజిల్ మెసేజ్ చూద్దాము. Wait, no need to worry, meditation brings answers. Yes, see మీరు అనుకుంటుంది జరుగుతుంది. It's a very big yes. కానీ కాస్త వెయిట్ చేయాలి, వరీ అవ్వక్కర్లేదు. ఇప్పుడు కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, ఇప్పుడు నో కనెక్షన్ ఉన్నా, లైక్ కాంటాక్ట్ సిచ్యువేషన్ లేకున్నా కరెక్ట్గా ఏం పర్లేదు, వెయిట్ చేయండి. No need to worry about it. Yes, success is there for you. And మీకు చాలా ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఉంటుంది, because రీడింగ్లో కూడా అదే వచ్చింది. సో ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్ ఉంటే జస్ట్ do meditation, meditate చేయండి. మెడిటేట్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు మెడిటేషన్ కంటిన్యూస్గా చేయండి. తెలియని వాళ్ళు జస్ట్ కామ్గా ఒక పీస్ఫుల్ ప్లేస్ చూసుకొని మీ ఇంట్లోనో లేకపోతే గార్డెన్లోనో ఎక్కడైనా పూల మొక్కలు ఉన్న దగ్గర, ఎక్కడ మీ టెర్రస్ పైననో, మీకు ఎక్కడైతే కొంచెం పీస్ఫుల్గా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో అక్కడ వెళ్ళి జస్ట్ కూర్చొని క్లోజ్ your eyes, కళ్ళు మూసుకొని ఒక 5 to 10 minutes just ఏమీ ఆలోచించకుండా కూర్చోండి. మీకే ఆన్సర్స్ తెలుస్తాయి. మీకు చాలా పీస్ అనేది మీలో జనరేట్ అవుతుంది. First of all peace is very very important in life. So ఆ కామ్నెస్ మీ లైఫ్లో వస్తే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. So believe in meditation. Meditation తెలిసిన వాళ్ళు కంటిన్యూ చేయండి, తెలియని వాళ్ళు ఇది స్టార్ట్ చేయండి అట్లీస్ట్. సో మీ ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా పోతాయి అండ్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా క్యూర్ అవుతాయి. ఓకే, So that is what it is. So ఇది వచ్చేసి ఈరోజు మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.